జై విశ్వకర్మ. మన విశ్వకర్మ సామాజిక వర్గానికి పెళ్లి సంబంధాలు, వివాహ విషయంలో సేవ చేయాలన్న ఉద్దేశంతో వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లను ప్రారంభించాము. అలాగే Vishwakarma kalyana vedika వెబ్సైట్ని కూడా మన విశ్వకర్మల గురించి పరిచయం చేస్తున్నాము. మ్యారేజ్ బ్యూరోలు, బ్రోకర్లతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఎంతో కొంత ప్రయోజనము చేకూరుతుందని ఆశించాము. ఫోటోలు, వివరాలు నచ్చితే మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా సంప్రదించుకునే అవకాశం ఉంటుందని భావించాము. అందుకే వెబ్సైట్ని ప్రారంభిస్తున్నాము. ఈ వెబ్సైటు ప్రపంచవారీగా ఉన్న మన విశ్వకర్మీయుల కొరకై తయారు చేయబడిన వెబ్సైటు. ఈ వెబ్సైట్లో ఉన్న మన సమాచారాన్ని మన యూజర్ నేమ్, మన పాస్వర్డ్తో మాత్రమే చూడగలము. వేరే వారు చూసే అవకాశం లేదు. కావున ఈ వెబ్సైటు చాలా సురక్షితం. ఇదంతా పూర్తి ఉచిత సేవ అని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. మరింత సమాచారం కొరకై స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మాత్రమే చేయగలరు. నేను మీ ముసలోజు శ్రీనివాసాచారి.